ఆక్వా డెవిల్స్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షుడు లింగిపిల్లి రామకృష్ణ పదవులకే వెన్ని తెచ్చారని శ్రీ నగరాల సంఘం ఆంధ్రప్రదేశ్ అధ్యక్షుడు ఎన్ సూర్యారావు అన్నారు. గురువారం ఆక్వా డెవిల్స్ అసోసియేషన్ అధ్యక్షునిగా ఏకగ్రీవంగా ఎన్నికైన లింగిపిల్లి రామకృష్ణను శ్రీ నగరాల సంఘం ఆంధ్రప్రదేశ్ ఆధ్వర్యంలో ఘనంగా సత్కరించారు. కేరళ నగర్లోని రాకేష్ పబ్లిక్ స్కూల్లో జరిగిన కార్యక్రమంలో సంఘ అధ్యక్షుడు ఎన్ సూర్యారావు, పూర్వ అధ్యక్షుడు ఎన్వీరావు, బాయని శేఖర్ బాబు, శ్రీరం వెంకట్రావు తదితరులు ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రామకృష్ణ కష్టపడే తత్వం వల్ల ఏ పదవి చేపట్టినా ఆ పదవికి వెన్ని తెస్తారని అన్నారు. అందుకే గోకరాజు గంగరాజు వంటి ప్రముఖ పారిశ్రామికవేత్త నిర్వహణలోని ఆక్వా డెవిల్ వెల్ఫేర్ అసోసియేషన్ కు అధ్యక్షుడు కాగలిగారన్నారు. మోసానిక క్లబ్ ద్వారా రామకృష్ణ సేవలు అందించారని ప్రశంసించారు. రాబోయే రోజుల్లో రామకృష్ణ మరిన్ని రంగాల్లో సామాజిక సేవ చేయాలని ఆకాంక్షించారు. అనంతరం తనకు జరిగిన సత్కరించిన వారికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగా రామకృష్ణ మాట్లాడుతూ తమ ఆక్వా డెవిల్స్ అసోసియేషన్ ముప్పై మంది సభ్యులతో ప్రారంభమై నేడు రెండు వేలు పైబడి సభ్యులు ఉన్నారని వివరించారు. ప్రతి ఏటా వేసవి శిక్షణా శిబిరాలు నిర్వహిస్తూ మూడు వందల మందికి ఈతలో శిక్షణ ఇస్తున్నామని తెలిపారు. తనని సత్కరించిన నగరాల సంఘ ప్రతినిధులకు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నగరాల సంఘం ప్రతినిధులు అడ్డూరి రాము, కొరగంజి భాస్కర్రావు, రాంపిళ్ళ వాసు, నాగోతి శ్రీనివాసరావు, పుట్నూరు శివ, శ్రీ నగరాల ఎడ్యుకేషన్ వెల్ఫేర్ సొసైటీ కార్యదర్శి ఇలిపిల్ల రఘుబాబు, రాంపల్లి శ్రీనివాస్, నాగోతి సింహాచలం, ఎన్టీఆర్ జిల్లా ఎన్జిఓ సంఘ కార్యదర్శి పుట్నూరు రమేష్ తదితరులు పాల్గొని రామకృష్ణను దుశ్శాలువాతో సన్మానించారు.
ఈరోజు శ్రీ నగరాల సంఘం ఆంధ్రప్రదేశ్ ఆధ్వర్యంలో ఆక్వా డెవిల్స్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షునిగా ఎన్నుకున్నటువంటి లింగిపిల్లి రామకృష్ణ గారికి సంఘం తరపున చిరు సత్కారం చేయడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చినటువంటి మిత్రులందరికీ కూడా, కుటుంబ సభ్యులకి నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ, ఎల్ఆర్కే అంటే మంచి ఫేము నేమ్ ఉన్నటువంటి వ్యక్తి. ఆయన అనేక రకాలైన పదవులు చేసి సమాజానికి మంచి సేవ అందించినటువంటి వ్యక్తి. ఏ పని చేసినా అది అయ్యే వరకు కూడా నిద్రపోయినటువంటి వ్యక్తి ఎల్ఆర్కే లింగిపిల్లి రామకృష్ణ గారు. ఆయన అనేక పదవులు, ఒక మెకానిక్ కానీ, లేదనుకుంటే ఆక్వాడెవిల్స్లో అనేక పదవులు కానీ, కమ్యూనిటీలో ఎడ్యుకేషన్ ట్రస్ట్కి అధ్యక్షునిగా, సెక్రటరీగా అనేక పదవులు నిర్వహించి ఆ పదవులకే వెన్ను తెచ్చినటువంటి వ్యక్తి లింగిపిల్లి రామకృష్ణ గారు. ఆయన ఈరోజు మా సంఘం తరపున ఇక్కడ సత్కరించుకోవడం చాలా సంతోషకరమని తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో ఆయన మరిన్ని పదవులు అనుభవించి అదే రకంగా సమాజానికి మంచి సేవ చేస్తారని, మంచి వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తి రామకృష్ణ గారు. ఎందుకంటే ఆయనకి ఏ పని అప్పచెప్పినా ఆ పని అయిన వరకు కూడా నిద్రపోయినటువంటి వ్యక్తి, అది సాధించే వరకు కూడా వదలబడినటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తికి ఈరోజు గోకరాజు గంగరాజు గారు గౌరవ అధ్యక్షులుగా ఉన్నటువంటి వెల్ఫేర్ అసోసియేషన్లో సుమారు రెండు వేల మూడు వందల మెంబర్స్తో కృష్ణా గుంటూరు జిల్లాలో ఉండే మెంబర్స్ అందరూ కలిపి ఆయన యొక్క సేవా తత్పరతకి అట్లాగే ఆయన చేస్తున్నటువంటి సంఘ సేవకి మెచ్చుకొని ఆయన్ని ఇనామినేషన్గా ఎన్నుకోవడం చాలా సంతోషంగా తెలియజేసుకుంటూ ఆ పదవిలో కూడా ఆయన అనేక మంచి కార్యక్రమాలు చేస్తారని, ఎక్కువగా ఇక్కడ స్టేట్ వైడ్ మనం చూసుకుంటే ఆ యొక్క ప్రాంతంలో స్టేట్ వైడ్ స్విమ్మింగ్ కాంపిటీషన్ జరుగుతుంటాయండి. చాలా పెద్ద ఈవెంట్ అది. ఆ ఆ ఈవెంట్ని ఈయన మాత్రమే చేపట్టి అనేక రకాలైనటువంటి సత్ఫలితాలు సాధించడం చాలా సంతోషం తెలియజేసుకుంటూ రామకృష్ణ గారికి ఇంకొకసారి మా సంఘం తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అభినందనలు తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారము, ధన్యవాదములు.
ఈరోజు చాలా సంతోషంగా ఉంది. మా లింగిపిల్లి రామకృష్ణని ఆక్వా డెవిల్స్ వెల్ఫేర్ అసోసియేషన్ అనే పెద్ద ఆర్గనైజేషన్కి, ఆ ఆర్గనైజేషన్ గోకరాజు గంగరాజు గారి ఆశీస్సులతో నడుస్తున్నటువంటి ఆర్గనైజేషన్లో వారందరి యొక్క అభిమానాన్ని పొంది, వారందరి అక్కడ ఉన్న సభ్యులందరి యొక్క అభిమానం పొంది రామకృష్ణ గారు అక్కడ ఏకగ్రీవంగా అధ్యక్షులుగా ఈరోజు నియమించబడ్డ ఎన్నుకోబడడం చాలా సంతోషదాయకంగా ఉంది. వారు ఏ పని చేపట్టినా సరే తను డివోటీగా చేస్తాడు కాబట్టి పని ఎప్పుడైనా సరే, సేవ ఎప్పుడైనా సరే గెలుస్తుంది. ఆ సేవ చేసే వాళ్ళు ఎక్కడున్నా సరే అందరూ గుర్తిస్తారు. ఈరోజు ఆయన సేవలు మా కమ్యూనిటీలో ఉన్న ఎడ్యుకేషన్ ట్రస్ట్లో కూడా మేము గుర్తించి అనేక పదవులు గతంలో వారు చేయడం జరిగింది. అలాగే ఆయన ఎక్కడికి వెళ్ళినా కానీ వారి సేవలు గుర్తించి వారికి పదవులు అలంకరిస్తూ ఉంటాయి. ఆ పదవులు తగ్గట్టుగా ఆయన ఎక్కువ శ్రమి శ్రమించి చాలా డెవలప్ చేయడానికి కృషి చేస్తాడు. అలాగే ఆయన ఆధ్వర్యంలో ఆక్వా డెవిల్స్ ఆర్గనైజేషన్ కూడా ఇంకా మరింత అభివృద్ధి చెందుతుందని చెప్పి ఆశిస్తున్నాను. ఈ సందర్భంగా వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ రామకృష్ణ గారు మరి ఇలాంటి పదవులను అనేక పొందాలని చెప్పి భవిష్యత్తులో ఉన్నత స్థాయికి వెళ్ళాలని చెప్పేసి ఆ కనకదుర్గమ్మ తల్లిని కోరుకుంటూ thank you.
ముఖ్యంగా శ్రీ నగరాల సంఘం ఆంధ్రప్రదేశ్ ఆ నగరాల కమ్యూనిటీలో ఒక స్టేట్ ఆర్గనైజేషన్. ఈ ఆర్గనైజేషన్ వారు ఈరోజు నన్ను ఇక్కడ పిలిచి ఈ సత్కారం చేయడం చాలా సంతోషంగా ఉంది. ముందుగా కమిటీ పెద్దలకి, కమిటీ సభ్యులకి, అధ్యక్షులు సూర్యారావు గారికి, పూర్వ అధ్యక్షులు నలాన నాగోతి వెంకటేశ్వరరావు ఎన్వీరావు గారికి, బాయన్ శేఖర్బాబు గారికి, ప్రస్తుత కార్యదర్శి మన వెంకట్రావు గారికి, ఇంకా అందరికీ, శ్రీను గారికి, రాము గారికి, అందరూ ప్రత్యేకంగా ప్రతి ఒక్కరికి కూడా ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరి ఇలా ఒక సత్కార కార్యక్రమం నాకు ఏర్పడటానికి కారణం గోకరాజు గంగరాజు గారు. గోకరాజు గంగరాజు గారు అంటే నాకు గాడ్ ఫాదర్ లాంటి వారు. ఆక్వా డెవిల్స్లో మరి మా యొక్క పనితీరుని గమనించి గతంలో ఏడు సంవత్సరాలు నన్ను సెక్రటరీగా ఆయన యునానిమస్గా నియమించడం, ఆ తర్వాత మళ్ళీ ఒక టర్మ్ గ్యాప్ తీసుకొని రెండు సంవత్సరాలు రీసెంట్గా వైస్ ప్రెసిడెంట్గా కూడా ఆర్గనైజేషన్లో పనిచేయడం జరిగింది. మరి ప్రస్తుతం మరి అనేక మందికి ఇలాంటి ఒక బాధ్యత తీసుకోవాలని, ఒక ఇది పదవిగా భావించి ఒక సొసైటీలో పేరు వస్తుందని ఎంతోమందికి ఆశ ఉంటుంది. మరి అందరిలో కూడా నన్ను గుర్తించి మా గంగరాజు గారు నాకు అధ్యక్షుడిగా అవకాశం కల్పించారు. అందుకు మా సభ్యులందరూ కూడా, అసోసియేషన్ సభ్యులందరూ కూడా ఏకగ్రీవంగా ఆమోదించడం చాలా ఆనందదాయకం. గంగరాజు గారికి మా సభ్యులకు కూడా ఈ మీడియా ద్వారా కూడా మరోసారి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ముప్పై మందితో ప్రారంభమైనటువంటి ఆక్వా డెవిల్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఇవాళ సుమారు రెండు వేల మూడు వందల మంది వరకు సభ్యులతో కలకలాడుతుంది. మరి కృష్ణమ్మ తల్లి ఒడిన విజయవాడలో ఎన్ని కోట్ల మంది ఉన్నప్పటికీ కూడా ఆ తల్లి ఒడిలో ప్రతినిత్యం మేము స్నానం ఈత కొడుతూ అక్కడ ఎంజాయ్ చేస్తున్నాం ఆరోగ్యం కోసం. ఆక్వా డెవిల్స్ అంటేనే ఒక హెల్త్ క్లబ్, ఇక్కడ ఆరోగ్యం కోసం మాత్రమే పెట్టినటువంటి ఒక ఆర్గనైజేషన్. విజయవాడలో ఉన్నటువంటి అనేకమైన పెద్దలు ఈ మా ఆక్వా డెవిల్స్లో సభ్యులుగా ఉన్నారు. మేము ఈ సొసైటీకి మేము ఈత నేర్చుకుంటాం, మేము ఆరోగ్యంగా ఉండటమే కాదు, ప్రతి ఏడు కూడా ఉచితంగా పిల్లలకి ఈత నేర్పించేవాళ్ళం. మరి రీసెంట్గా ఒక రిజిస్ట్రేషన్ ఫీలా కూడా పెట్టాం. కారణం ఏంటంటే కొంతమంది పిల్లలు ఫ్రీగా వచ్చేటప్పటికి మూడు రోజులు, నాలుగు రోజులు, వారం రోజులు వచ్చి ఊర్లు వెళ్తున్నామని సెలవులు పెట్టేస్తున్నారు. సో మనం దానికి కూడా ఒక విలువ రావడం కోసం రిజిస్ట్రేషన్ కూడా పెట్టాము. మరి రేపు నాలుగో తారీఖు నుంచి పిల్లలకి వేసవి ఈత శిక్షణ శిబిరం ప్రారంభమవుతుంది. మూడు వారాల పాటు. రేపటి నుంచి రిజిస్ట్రేషన్ కూడా ప్రారంభించాము. మరి ప్రతి ఏడు మూడు వందల మంది పిల్లలకి ఈత నేర్పిస్తున్నాం. సుమారుగా ఒక పదిహేను సంవత్సరాల నుంచి పదిహేను సంవత్సరాల పైచిలుకు మేము ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. అలాగే మనకి ఓపెన్ వాటర్లో ఒక రిజర్వాయర్లో ఈత పోటీలు భారతదేశంలో ఎక్కడా జరగట్లా. ఒకటిన్నర కిలోమీటర్లు విజయవాడ దుర్గాఘాట్ నుంచి ప్రకాశం బ్యారేజ్ చివర ఉన్నటువంటి ఆ ఫుడ్ సిటీ వరకు కూడా ఒకటిన్నర కిలోమీటర్లు ఈత ఐదు సంవత్సరాల నుంచి ఎనభై ఐదు ఎనభై ఎనిమిది సంవత్సరాల వయసు వారు కూడా ఎంతో ఉత్సాహంగా ఈత పోటీల్లో పాల్గొంటూ ఉంటారు. మరి ఈ ఈత పోటీలకి ఒక్క విజయవాడ కాదు, భారతదేశం నుంచే నలుమూలల నుంచి, తెలంగాణ కావచ్చు, కర్ణాటక కావచ్చు, కేరళ కావచ్చు, అటు మహారాష్ట్ర నుంచి, ఢిల్లీ నుంచి, ఒకసారి అయితే ఇంగ్లాండ్ నుంచి ఒక ఫారినర్ వచ్చి ప్రెస్ నోట్ చూసి ఆయన కూడా డెబ్బై ఐదు సంవత్సరాలు సుమారు వయసు, ఆయన కూడా పార్టిసిపేట్ చేశాడు. రీసెంట్గా సుబ్బలక్ష్మి గారు అని ఒక పెద్ద ఆవిడ, ఎనభై సంవత్సరాలు డెబ్బై ఎనిమిది సంవత్సరాల వయసు, ఆవిడ బందర్లో కాలేజీలో కెమిస్ట్రీ డిపార్ట్మెంట్ హెచ్ఓడిగా చేసి ఆమె మనవరాలను ఎక్కడో స్విమ్మింగ్ నేర్పించడానికి తీసుకెళ్ళినటువంటి ఆ మా అమ్మగారికి ఆ స్విమ్మింగ్ కోచ్ మీరు కూడా ఈత నేర్చుకోండి అని నేర్చుకొని కృష్ణానది ఇప్పుడు ఐదు సార్లు ఈదింది.
అలాగే ఎంతోమంది మహిళలు కాళ్ళు మోకాలు చెప్పు మార్చుకుని వాళ్ళు కూడా ఈ ఈత పోటీల్లో పాల్గొనడం అంటే ఇలాగ మేము ఈతని ఎంకరేజ్ చేస్తాం. ఆక్వా డెవిల్స్ అంటే ఒక ఆరోగ్యం కోసం ప్రతి మంది ప్రతి ఒక్కరు ఈత నేర్చుకోవాలి, పది మందికి వాళ్ళు ఈత నేర్పించాలి. ఎందుకంటే భవిష్యత్తులో అనేక రకాల ఉపద్రవాలు వచ్చినప్పుడు కూడా వాళ్ళకి ఆత్మస్థైర్యం పెరుగుతుంది. ఒకటిన్నర కిలోమీటర్లు ఈత కంప్లీట్ చేసిన పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఒక ఆత్మవిశ్వాసం వస్తుంది. అలాంటి ఆత్మవిశ్వాసం వాళ్ళల్లో పెంపొందించాలని, పిల్లలందరూ ఆరోగ్యంగా ఉండాలని, కెలామిటీస్ వచ్చినప్పుడు కూడా వాళ్ళ వంతు సమాజానికి సహాయ సహకారాలు అందించాలనే ఉద్దేశంతో మా గంగరాజు గారి నేతృత్వంలో ఉన్నటువంటి ఆర్గనైజేషన్కి నాకు అధ్యక్షుడిగా బాధ్యత అప్పచెప్పారు. ఆ బాధ్యత ఇచ్చినందుకు నేను కూడా చాలా వారికి రుణపడి ఉంటాను. అలాగే ఈ సంఘానికి కూడా నేను ప్రత్యేకంగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే ఇటువంటివి కూడా కొంత ఎంకరేజ్మెంట్గా ఉంటుంది బాధ్యత నిర్వహించే వాళ్ళకి. అలా ఎంకరేజ్మెంట్కి ముందుకు వచ్చినటువంటి శ్రీనగరాల సంఘం ఆంధ్రప్రదేశ్ టీం మొత్తానికి కూడా మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Like, subscribe and press the bell icon for new updates.